Hi friends, good morning. నిన్న న్యూస్ కూడా వచ్చింది, సౌదీలో ఇండియా, సౌదీకి వెళ్ళడానికి ఇండియా వాళ్ళకి బ్యాన్ అని. ఒరే ఏం టైటిల్స్ పెట్టి ఏం పబ్లిష్ చేస్తుర్రా, కొంచెం కూడా కామన్ సెన్స్ ఉండాలి. నిన్న కామెంట్స్లో ఒక్కొక్కరు కుక్క బూతులు తిట్టిర్రు. అరే నేను సౌదీలో ఉన్నారా, ఏం లేదురా అట్లా, మీరు ఏం చెప్తుర్రు, ఏం జరుగుతుంది, వాడేమని పెట్టిర్రు. వాళ్ళు చెప్పింది మంచి రూల్సే. ఏంటి, లోకల్స్ వాళ్ళకి అవకాశాలు ఇప్పేయడానికి కొంచెం స్ట్రిక్ట్ చేస్తుర్రు అన్నట్టు. ఏంటంటే ఇప్పుడు ఈ కళ్ళు వెళ్ళి వచ్చిపోతారు ఇప్పుడు ఉంటే దొంగ వీసాలు పంపించి, లేకపోతే వాడిని మోసం చేసి చీటింగ్ చేసి మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుకుంటా ఉంటారు కదా, వాళ్ళ కోసం అట్లా అవ్వద్దని ముందు కూడా ఏదైనా కూడా ఫుల్ క్లారిటీగా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏదైనా వర్క్ మీద వస్తే వర్క్ మీద వస్తుంది. ఇప్పుడు డ్రైవర్ ఉన్నాడు, చాలా పెయింటరు, కార్పెంటరు చాలా ఉన్నాయి కదా, ఓ జాబ్స్ మీద వస్తారు, ఓ సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో వారి ఎడ్యుకేషన్ కానీ మన ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ చూసి చెక్ చేసి అంతా ఓకే అయితేనే వాళ్ళు వీసా అప్రూవ్ చేస్తారు. సో అప్పుడు మాత్రమే వాడు ఎంట్రీ ఉందని పెట్టారు. ఇది ఫస్ట్ నుంచి ఉన్నదే, వాళ్ళు ఇంకా స్ట్రిక్ట్ చేస్తారు, లోకల్ వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చేస్తారు. మన దగ్గర ఏం చేస్తారు, బయట నుంచి ఎవడైనా పెట్టుబడులు పెడతారంటే వాళ్ళకు తీసుకొచ్చి పెట్టురు పెట్టురు పెట్టురు, we are welcoming, మనకి ఇది వస్తుంది, మనకు టెస్లా వస్తుంది, మనకు మైక్రోసాఫ్ట్ వస్తుంది, మనకు యాపిల్ వస్తుంది అని సంకలు గుద్దుకుంటారు తప్పించి లోకల్లోనికి వస్తున్నా మరి వానికి ఏం వస్తుంది, జాబ్స్ ఇస్తుర్రు అంటే ఓకే జాబ్లు ఇస్తున్నాయి, అది వస్తే జాబ్స్ వస్తాయి. జాబ్స్ వచ్చాడు కాదు, వాడు వస్తున్నప్పుడు లోకలోనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి తెలుసా, మినిమం ఇంత శాలరీ ఇవ్వాలి వాళ్ళకు, ఎన్ని వర్క్ అవర్స్ ఇవ్వాలి, ఎంత ప్యాకేజ్ ఇవ్వాలి, మా ఇయర్లీ ఇంత పెంచాలి, ఈ ఫెసిలిటీస్ ఇవ్వాలి అనేది చాలా క్లియర్గా పెట్టాలి. ఇక్కడ అట్లనే ఉంటుంది. వాని మంచి 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది, 2 lakhs. మన నేను కన్వర్ట్ చేసి చెప్తున్నా అంతే, వాళ్ళకి ఇక్కడే సరిపోవు ఆ పైసలు కూడా. మనకైతే 2 lakhs basic salary, 8 hours duty, weekly చుట్టూ ఆఫ్, సో ఇన్ని ఉన్నాయి మనకు. అక్కడ ఏమున్నాయి అని అంటే మన వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, ఆ కంపెనీ వస్తుంది, నేను ఈ కంపెనీ తీసుకొచ్చిన, వాడు ఆ కంపెనీ ఓవర్టేక్ చేసిండు, వాడు ఏమంటే ఆ కంపెనీ వాడు అప్రూవ్ వత్తలేరు, భయపడుతుర్రు. గివ్వా రాజకీయాలు చేసుకుంటా వాని మీద వీనాడు, వీని మీద వానాడు. బస్ డెవలప్మెంట్ చేసుకుంటున్నాం అనుకున్నప్పుడు డెవలప్ అంటే ఏంటిది? కొత్తది వచ్చినప్పుడు వాడిని ఎంకరేజ్ చేసినప్పుడు నువ్వు నా లోకల్లోనికి ఇంత ప్రయారిటీ, ఇంత ప్రయారిటీ ఇవన్నీ అప్రూవల్ చేస్తేనే నువ్వు వాళ్ళకు నా స్టేట్లో కానీ నా దేశంలో కానీ నీకు ఆ రైట్ ఉంది, అలౌ చేస్తాను లేకపోతే చెయ్యం అని చెప్పాలి. ఏ లేదు మనకి ఇది వస్తుంది అది వస్తుంది అనుకుంటా వాడిని ఇప్పించి వాడి దగ్గర పైసలు దొబ్బి ఏదో అనుకో నా మాత్రంగా జాబ్లు ఇవ్వనుకో కొందరికి వస్తాయి, ఖలాస్ అయిపోయాయి. మిగతా వాడు ఎంత చదువుకున్నా ఇదే ఇదే గ్రూప్ 1లు గ్రూప్ 4ల కోసం నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేసుకుంటా కోచింగ్ సెంటర్లో పడుకుంటా రాసుకుంటూ కూర్చోవాలి అంతే.